ప్రభుత్వంలోకి ఆర్టిజన్స్ ను కన్వర్షన్ చేయడానికి టీవీఏసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వరరావు విజ్ఞప్తి చేశారు. ఈ నెల మూడవ తేదీ ఉమ్మడి మహబూబ్ నగర్ లో మంగళవారం రోజున ఆర్టిజన్స్ కన్వర్షన్ యాత్ర సందర్భంగా మెదక్ పట్టణంలోని ట్రాన్స్కో ఎస్సీ కార్యాలయం ముందు సమావేశంలో ఆయన ప్రసంగించారు. విద్యుత్ సంస్థలో గుండెకాయ లాంటి వారని ఆర్టిజన్స్ ను కన్వర్షన్ చేయాలని టీవీఏసీ జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ నెల మూడవ తేదీన ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ప్రారంభమైనటువంటి ఆర్టిజన్స్ కన్వర్షన్ యాత్ర మంగళవారం ఉమ్మడి మెదక్ జిల్లాలోని మెదక్ కేంద్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా జరిగిన యాత్ర సభకు మెదక్ జిల్లా చైర్మన్ స్వామి అధ్యక్షతన జరిగిన ఈ సభలో జేఏసీ రాష్ట్ర చైర్మన్ ఈశ్వరరావు మాట్లాడుతూ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్స్ కార్మికులను రెగ్యులర్ పోస్టులకు కన్వర్షన్ చేయాలని, విద్యార్హతను బట్టి వారికి sub engineer, J L M, junior assistant office subordinate పోస్టులను ఇవ్వాలని అన్నారు. అనేక దఫాలుగా పోరాటాలు నిర్వహించామన్నారు. గతంలో ఎన్నికల ముందు ప్రస్తుత విద్యుత్ శాఖ మంత్రి భట్టి విక్రమార్క పాదయాత్రలో కార్మికులకు హామీ ఇచ్చారని గుర్తు చేశారు. ముఖ్యమంత్రి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగిందన్నారు. మేనేజ్మెంట్ దృష్టికి కూడా తీసుకెళ్తామన్నారు. ఇరవై వేల మంది ఆర్టిజన్స్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ నెల ఇరవైవ తేదీన విద్యుత్ సౌధ వద్ద సీఎండి కార్యాలయానికి వేలాది మందితో మెమోరాండం ఇవ్వడం జరుగుతుందన్నారు. అయినా కూడా ఈ సమస్యను పరిష్కరించకుంటే ఆర్టిజన్స్ కార్మికులకు కన్వర్షన్ చేయకపోతే భవిష్యత్తులో మెరుపు సమ్మెకు వెనుకాడమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నామని కన్వర్షన్ యాత్రకు సిఐటియు మెదక్ జిల్లా అధ్యక్షులు మహేందర్ రెడ్డి మద్దతు తెలిపారన్నారు. ఈ కార్యక్రమంలో జేఏసీ రాష్ట్ర కన్వీనర్ విజీర్, రాష్ట్ర కో కన్వీనర్ తిరుపతి, రాష్ట్ర సహాయ కార్యదర్శి చంద్రారెడ్డి, సిద్దిపేట జిల్లా చైర్మన్ గుంటుపల్లి సుధాకర్, మెదక్ కన్వీనర్ దుర్గేష్, సంగారెడ్డి జిల్లా చైర్మన్ రాములు, నాయకులు సందీప్, జైపాల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు జెన్కోలో బొగ్గు వేసి బాయిలర్ కాల్చాలంటే, విద్యుత్ ఉత్పత్తి చేయాలంటే, బాయిలర్ కాల్చి కేటీపీఎస్ కేటీపీపీలో విద్యుత్ ఉత్పత్తి కావాలంటే అక్కడ ఉన్నటువంటి ఆర్టిజన్ ఉద్యోగి ఈ రోజు ముఖ్యమని చెప్తా చెప్పదలుచుకున్నాను. ఆ కార్మికుడు కనుక ఒక్కరోజు కనుక పనిలో లేకుంటే ఈ రాష్ట్రం అంతా ఈ రాష్ట్రం అంతా కూడా అంధకారంలోకి పోతుంది. ఇప్పటికే రాష్ట్రంలో విద్యుత్ డిమాండ్ పెరిగిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఇంత డిమాండ్ ఉందంటే ఈ విద్యుత్ను ఆర్టిజన్ ఉద్యోగులు కనుక సమ సక్రమంగా డిస్ట్రిబ్యూట్ చేయకపోతే డిస్ట్రిబ్యూషన్ లో ఉన్నటువంటి కార్మిక వర్గం ఏం జరుగుతుందో ఆలోచించాలి. అంటే ప్రతి పనిలో ఆర్టిజన్ ఉద్యోగి ఉండు. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ డిస్ట్రిబ్యూషన్ లో ఆర్టిజన్ ఉండు, అదేవిధంగా పోల్ టు పోల్ వర్కర్లో ఆర్టిజన్ ఉండు, ట్రాన్స్కోలో ఆర్టిజన్ ఉండు, సబ్ స్టేషన్ లో ఆర్టిజన్ ఉండు, విద్యుత్ ఉత్పత్తిలో కూడా ఆర్టిజన్ ఉన్నాడు. అదే విధంగా చూసుకుంటే మీ ప్రొవిజనల్ స్టాఫ్ లో కూడా మా ఆర్టిజన్ ఉద్యోగే, మీకు కూడా జీతాలు వేస్తుంది మా ఆర్టిజన్ ఉద్యోగే. ఇది గమనించాల్సిన అవసరం ఉంది. విద్యుత్ ఇయ్యాలన్న ఆర్టిజనే కావాలి, జీతాలు వేయాలన్న ఆర్టిజనే కావాలి. అంటే ఇన్ని పనులు చేస్తా ఉంటే ఈ విద్యుత్ సంస్థలో సగభాగమైనటువంటి ఆర్టిజన్ ఉద్యోగులు పనిచేస్తూ ఉంటే ఈరోజు రెగ్యులర్ ఉద్యోగులు అని చెప్పుకుంటున్నటువంటి వారు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మమ్మల్ని మమ్మల్ని తొక్కడానికా మీరుంది? మీ సంఘాలు మమ్మల్ని తొక్కడానికా? మీ సంఘాలలో ఉన్నందుకేనా మాకు ఈ పాపం? ఇరవై సంవత్సరాల నుంచి ఏ గుడ్డి గుర్రం పండ్లు తోముతురు మీరు? ఈ ఏడు సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ ఆర్టిజన్ గా గుర్తించబడి, ఆర్టిజన్ గా గుర్తించబడి ఏడు సంవత్సరాలు అవుతుంటే ఏ ఒక్క బెనిఫిట్ రాకుండా ఇబ్బంది పడతా ఉంటే, ఏ ఒక్క రిటైర్మెంట్ బెనిఫిట్ లేకుండా రిటైర్మెంట్ అయ్యి ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్తా ఉంటే మీకు కనబడతలేదా? మీ కళ్ళకు పొరలెక్కినాయా? మీరు ఆలోచించుకోవాలి మిత్రులారా. ఆ సంఘాలు సభ్యత్వం కట్టండి, తప్పులేదు. కానీ నీ సమస్యను, నీ ఆర్టిజన్ కన్వర్షన్ను ఆ సంఘం యొక్క సమస్య గుర్తించకపోవడమే తప్పని చెప్పాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఓ నాయకుడు చెప్తా ఉండు, మన ఉమ్మడి జిల్లాలో పెద్ద నాయకుడు కద్దరంగి వేసుకొని వస్తాడు. నేను కూడా వేసుకున్నా అనుకోండి, అయితే నాకంటే పెద్ద కద్దరంగి, పెద్దదంటే ఎక్కువ రేటుది, జోర్దారుగా వస్తాడు, పెద్ద కారులోకి దిగుతాడు. మీరు కనుక ఉద్యమానికి పోతే, మీరు కనుక జేఏసీకి మద్దతుగా ఉంటే మీకు మెమోరండా, మీకు మెమోలు ఇస్తామంటుండు, మిమ్మల్ని రిమూవ్ సర్వీస్ చేపిస్తా అంటుండు, మిమ్మల్ని సస్పెండ్ చేయిస్తా అంటుండు. అరే నువ్వు ఓనీరా భయ్, నన్ను సస్పెండ్ చేసే దమ్ము ధైర్యం నీకెక్కడిది రా అని అడుగుతున్నా ఈ సందర్భంగా. నువ్వెవడు? మంచి చేయాలనుకుంటే కార్మిక సంఘం పెట్టాలి, మంచి చేయాలనుకుంటే కార్మికులకు మేలు చేయాలి, మంచి చేయాలంటే కన్వర్షన్ ఇప్పియాలి, మంచి చేయాలంటే ఇంక్రిమెంట్ ఇప్పియాలి, మంచి చేయాలంటే గ్రేడ్ చేంజ్ చేపియాలి, మంచి చేయాలంటే ప్రమోషన్ చేయాలి, మంచి చేయాలంటే ఈపీఎఫ్ సీలింగ్ లేకుండా మీ లెక్క మాకు ఇప్పియాలి. అది దమ్మున్న నాయకుని యొక్క పని. మరి నువ్వు చేస్తుంది ఏంది? రండ పని, ముండమోపి పని. నువ్వేం ఆలోచిస్తున్నావు? నీ మీదడేమన్నా పిండుందా? మిడకాయ మీద తలికాయ ఉందా నీకని అడుగుతున్నా ఈ సందర్భంగా. ఇది నా జిల్లా, నా ఉమ్మడి జిల్లా, ఉమ్మడి జిల్లా వేదికగా నిన్ను ప్రశ్నిస్తున్నా. నీ సంఘాన్ని అడుగు, నీ సంఘంలో పనిచేస్తున్న కార్మిక వర్గాన్ని అడుగు. ఈరోజు మూడు పూటలు తిని, రెండు పూటలు తిని వాళ్ళ పిల్లలను మీ పిల్లలు చదువుతున్న స్కూళ్ళల్లో కాలేజీలలో చదివిస్తున్నా. మీరుంటున్నటువంటి డబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము, రెండంతస్తులు మూడంతస్తుల బిల్డింగ్లలో ఉంటురా. చాలీ చాలని వేతనాలతోటి తిండి లేక, స్కూల్ ఫీజులు కట్టలేక, ఇంటి రెంట్ కట్టలేక నా ఆర్టిజన్ ఉద్యోగులు ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈరోజు తల్లి తండ్రికి ఈరోజు మందులు కొనియలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే మందులకు డబ్బులు లేక, ఈ జీతాలు చాలలేక, ఈఎంఐలు కట్టలేక ఆర్టిజన్ ఉద్యోగులు కష్టపడతా ఉంటే ఇంకా అక్కడ పని చేయలేవు, ఇక్కడ పని చేయలేవు, ఇది చేయలేవు, అది చేయలేవు అంటూ నువ్వు కూడా సూపర్వైజర్ చేసుకుంటూ ఈరోజు మమ్మల్ని నువ్వు తొక్కేది. బిడ్డ తస్మా జాగ్రత్త. అవసరం అనుకుంటే ఈ కార్మిక వర్గం, ఈ ఆర్టిజన్ ఉద్యోగులం అందరం అనుకుంటే మీ బట్టలు ఊడగొట్టే పని కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఎక్కడో ఉన్నటువంటి జహీరాబాదు నారాయణ ఖేడ్ కార్మిక వర్గం కూడా వచ్చింది. మొగులన్న మొన్న చెప్పిండు, నేను సంగారెడ్డి పోతే ఇక్కడ బెదిరిస్తుర్రు అన్న. ఎవడయ్యా బెదిరించేది? నీ ఇంటి సొమ్మేమన్నా అడుగుతున్నామా? నీ జీతంలో వాటా అడుగుతున్నామా? నీ పనిలో వాటా ఇస్తున్నావు, మరి నీ జీతంలో వాటా నాకెందుకు ఇస్తలేవు? ఈ విద్యుత్ సంస్థలో సగభాగమై పనిచేస్తా ఉన్నాం. పోళ్ళ మీద పిట్టల్లాగా రాలిపోతున్న కార్మిక వర్గం నా కార్మిక వర్గం.